పాండవులు అజ్ఞాతవాసం సమయంలో తమ ఆయుధాలను ఏ విధంగా భద్రపరుచుకున్నారో తెలుసా? ధర్మరాజు తన తమ్ములను చూసి మనం మన ఆయుధములను ఎక్కడైనా దాచిపెట్టాలి అని తన నలుగురు తమ్ములతో అంటాడు. అప్పుడు వారు అందరూ చుట్టూ చూశారు. ప్రక్కనే శ్మశానం ఉంది. అక్కడకు సామాన్యంగా ఎవరూ రారు. పైగా భూత ప్రేత పిశాచములు తిరుగుతూ ఉంటాయి అని భయం. ఆ శ్మశానంలో ఒక జమ్మి చెట్టు ఆకాశం అంటే కొమ్మలతో, దట్టమైన ఆకులతో, పగటి వేళలోనే దట్టమైన చీకటితో భయంకరంగా ఉంది. ఆ జమ్మి చెట్టును చూసి అర్జునుడు, అన్నయ్య, ఆ జమ్మి చెట్టు మీద మన ఆయుధములను భద్రపరుద్దాం అన్నాడు. అప్పుడు పాండవులు తమ తమ ఆయుధములను ఒకచోట చేర్చి వాటిని వెంట్రుకలతో ఉన్న చర్మంతో కట్టారు. ప్రక్కనే ఒక జంతువు చచ్చిపడి ఉంది. ధర్మరాజు దాని చర్మం ఒలిచి తెమ్మని సహదేవునికి చెప్పాడు. ఆ చర్మాన్ని ఆయుధాల మూటకు చుట్టారు. ఆ ప్రక్కనే ఒక అనాథ శవం పడి ఉంది. ఆ శవాన్ని కూడా ఆయుధాల మూటతో చేర్చి కట్టారు. ధర్మరాజు ఆ జమ్మి చెట్టు ఎక్కి ఆ ఆయుధాల మూటను ఒక కొమ్మకు వేలాడగట్టాడు. ఆయుధాల మూటకు నమస్కరించాడు. తనకు అర్జునుడికి తప్ప వేరే వారి ఎవరికి ఆయుధాల మాదిరి కనపడవద్దు అని, విషసర్పాల మాదిరి కనపడమని, భీముడు వస్తే అసలు కనపడవద్దు అని వేడుకున్నాడు. ధర్మరాజు చెట్టు దిగి చుట్టూ చూశాడు. దూరంగా కొంతమంది పశువుల కాపరులు కాస్తున్నారు. వారు కూడా ఆ పక్కకు రాకుండా ఒక ఉపాయం పన్నాడు. వారి దగ్గరకు పోయి, అయ్యలారా, మా తల్లి చనిపోయింది. మా కులాచారం ప్రకారం ఆమె శవాన్ని జమ్మి చెట్టుకి వేలాడగట్టాలి. అందుకే అలా వేలాడగట్టాము అంటూ శవాకృతిలో ఉన్న ఆయుధాల మూటను చూపించాడు. అమాయకులు అయిన ఆ గోపాలకులు అదిరిపోయారు. ఆ విషయం ఇతరులకు చెప్పటానికి పరుగు పరుగున వెళ్లారు ఆ గోపాలకులు. ధర్మరాజు ఆయుధాల మూటను భీముడు వస్తే అసలు కనపడవద్దు అని ఎందుకు వేడుకున్నాడో తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా OUR TV TELUGU ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మా వీడియోని లైక్ చేయండి.